హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మేము తిండి పొట్టులో భాగంగా mutton curry, ఆనియన్ అలాగే చిన్న స్ప్రైట్ అయితే తీసుకుంటున్నాం. లత, ఏ వస్తువు ఎప్పుడైనా తినొచ్చు, నీ ఇష్టం, ఫుల్ పర్మిషన్.
అమ్మో,
అంటే స్ప్రైట్ తాగినాకనే, అన్నం తిన్నాకనే మా స్ప్రైట్ తాగాలన్నా నీ ఇష్టం. కర్రీ మాత్రం
అంటే మొత్తం మీద మొత్తం ఎవ్వి కనబడద్దు అన్నట్టు.
ఎవ్వి కనపడద్దు. కర్రీ మాత్రం బై మిస్టేక్లా కొంతమంది తినొచ్చు, తినకపోవచ్చు.
ఒక ప్లేట్లు కనబడాలి అంతే.
అన్నం స్ప్రైట్, ఆనియన్ అయితే ముఖ్యంగా ఉడవాలి.
ఆహా, ఆహా.
mutton నీ ఇష్టం, ఎందుకంటే మనం దీనికి ఎక్కువైంది అనుకో, దాంట్లో కారం ఉంటుంది అని ఇబ్బంది అవుతుంది కదా.
కొందరు తింటారు, కొందరు ఆగుతుంది.
లేకపోతే చెప్పు, నీ ఇష్టం. కర్రీ కూడా మొత్తం అడిగేద్దామా?
ఓ అంత అయితే కారం ఎక్కువ ఉంటే ఆపుతుంది అక్కడనే.
అందుకోసమే కారం ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం ఏం చేయాలి, స్ప్రైట్.
మా ఆయన అయితే రెడీ రెడీ అవుతాడు చూడుల్లి, సిద్ధానికి ఏమో యుద్ధానికి రంగానికి సిద్ధమైనట్టు సిద్ధం చేసుకుంటాడు అన్నీ.
సరే, ఇక నువ్వు గెలుతా అంటున్నావు కదా,
ఏమో గెలుతానని అంటానా, బిల్డప్ అయితే ఇచ్చినా ఎట్లుంటుందో చూడాలి, పోటీ ఎట్లుంటుందో చూడాలి.
ఓకే. ఓకేనా ఫ్రెండ్స్, దగ్గర ఉన్న వాళ్ళైతే తప్పకుండా రండి. మేము అనుడే అవుతుంది, ఎవరైతే వస్తలేరు.
అవును,
సరే, మీకు రాబుద్ది కాకపోతే మేము ఏం చేయలేము, ఇక మేమే తింటా అంటాం, ఏం చేస్తాం, తప్పదు కదా.
మేమే తింటాం
ఛానల్ పెట్టినాం కాబట్టి మేమే తింటా అంటాం. మీరు వస్తే కొంచెం బెటర్గా ఉంటుంది కదా అనుకుంటే ఎవరైతే వస్తలేరు, కనీసానికి కామెంట్లో ఏం కర్రీతో తిండిపోటు పెట్టాలి అనేది అన్నా చెప్పండి.
అనేది చెప్పండి కనీసానికి.
కనీసానికి తిండిపోటులో పాల్గొనకుండా మంచిది. కానీ నెక్స్ట్ వీడియోలో ఏం కర్రీతో, ఏం ఫుడ్తో తిండి పోటు పెట్టుకోవాలి అనేది కామెంట్ బాక్స్లో పెడితే మీ కోరిక మేరకు ఖచ్చితంగా మీ కామెంట్ బాక్స్లో మీ స్క్రీన్ షాట్ తీసి మీ మెసేజ్ని అందరు కనిపించే విధంగా పెడుతూ ఆ food తినడానికి ట్రై చేస్తాం. ఓకేనా ఫ్రెండ్స్?
ఓకే, చెప్పాలి.
లత, నాకైతే ఆకలి అవుతుంది.
నాకు కూడా ఆకలి అవుతుంది. రెడీ, 1 2 3 స్టార్ట్.
ఏది ఎప్పుడైనా తిను, నీ ఇష్టం.
అంతేనా? మొత్తం మీద mutton curry తెచ్చినవు
పులుసు వండుతాయి కాబట్టి నేను దీంట్లో పెట్టుకుంటాను, ఎందుకైనా మంచిది. మళ్ళీ అసలే టవల్ ఖరాబ్ అవుతుంది.
అంటే టవల్ ఖరాబ్ అవుతుందని ఇలా పెట్టుకుంటారా?
అంతే కదా ఫ్రెండ్స్, మీరే చెప్పండి.
అమ్మ, ఆనియన్లు కూడా వేసుకున్నాడు రెడీ రెడీగా, అక్కడోటి అక్కడోటి పెట్టుకున్నాడు మంచిగా.
తీసుకుంటాను లత.
ఆగు, అయ్యో ఒక్క నిమిషం ఆగవా? ఓ దేవుడా.
అంటే రెడీ స్టార్ట్ అన్నాక కూడా నీకు చెప్పి తీసుకో అన్న.
అవును.
చూసినా మా లతకు ఇక మంచి కార్యం వచ్చింది, నాకు రాలే.
అబ్బా నీకు రాలేదా? చూసుకో నువ్వు, నీ దాంట్లో చూసుకో.
ఏమో నాకైతే రాలే మరి. అగో ముందుగా తీసుకుంటావు కదా నాగమని.
వేసుకో తినుగా.
చూసుకుంటానా
టేస్ట్ చూస్తాను ఎట్లున్నదని.
ఎట్లున్నది మరి?
సూపర్.
నువ్వన్నీ కూడా మంచిగా ఉన్నదా నువ్వు చెప్పుకోకపోతే ఎవరు చెప్తారు? నేను చెప్పాలి ఎట్లున్నావు అని.
చెప్పాలి మరి.
సూపర్ ఉన్నది. అదే మాట మాట చెప్పాలి, సూపర్ అనేది. ఎవరైనా ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు మాత్రం అండదు.
కారం అయితే తింటానా?
ఎవరైనా చుట్టాలు వస్తారు కదా, అప్పుడు అన్నం అంటే అండదు. ఇప్పుడు మాత్రం సూపర్ అంటది.
అప్పుడు టేస్ట్ కుదరదు ఓసారి.
పెద్ద కర్రీ కుదరదు.
mutton రేటు కూడా పెరిగినాయి ఫ్రెండ్స్, 900 రూపాయలు కిలోట.
అమ్మో,
ఇవాళ హన్మకొండ పోయినా 900 రూపాయలకు కేజీ mutton అంటున్నారు. ఇక్కడ మా Warangal లో 840కే ఇస్తారు.
ఎంత రేటున్నా కానీ ఎంత రేటున్నా కొనకనైతే తప్పది.
కానీ నేను 840కే పట్టుకొచ్చాను, కానీ నేను తక్కువ తప్పదు కదా, సండే కదా డిమాండ్.
సండే అంటేనే నీసువారం.
సగం పక్క ఉడికేసిండ్రు.
సగం పక్క అంటే నేను ఒక్క పక్కకే తింటాను, అందుకని అట్లా అనిపిస్తాను.
ఇంత ఆకలి అవుతుంది అలాగే నీకు? ఏదో తినపోయినావు, ఇంత ఆకలి మీద ఉన్నావు.
ఏదో ఒకటి గట్టి తింటారు. పోటీ అన్నప్పుడు ఏదో ఒకటి తినుకుంటుంటే మళ్ళా పోట్లకు ఎత్తారు గెలవనని.
అమ్మో నువ్వు ఇట్లా నా పొద్దుట తినకుండా ఉన్నది పోటీ కానీ పొద్దుట నేను తినకుండా ఉన్నదట. కొంచెం ఘాటైంది, మసాలా ఘాట కారమేనా,
మసాలా గట్ట కారం లేదు, కారం ఎక్కువ వేయలే, కొంచెం మసాలానే ఘాటు వస్తుంది.
అందుకనే నువ్వు ఇట్లా చేస్తావనే కర్రీ మొత్తం నాకు లేదు.
కొంచెం సడిది ఉన్నది కదా, నాకు సడిది ఉన్నదని కొంచెం మసాలా కొంచెం వేసిన
ఓకే నువ్వు ఇట్లా చేస్తావని నేను కర్రీ కూడా మొత్తం ఉడవాలని చెప్పలే, ఎందుకంటే కర్రీ కారం ఉన్నా లేకున్నా కర్రీ మిగిలితే ఏం కాదు. స్ప్రైట్ ఆనియన్ రైస్ మూడు అయితే ఉడవాలి.
కంపల్సరీ అంటే.
ఇక కర్రీ ఉడవాలంటే సావే సత్తు అవుతుంది. కానీ అతనికి ఏమనిపిస్తాను, చాలా రోజుల తర్వాత తిండిపోట్లో పాల్గొంటున్నాం అంటే, చాలా రోజుల తర్వాత అంటే మధ్యలో కొద్ది రోజులు గ్యాప్ ఇచ్చినా మళ్ళీ రీసెంట్గా వీడియోలు చేస్తాను.
అవును,
టార్చర్ అనిపిస్తుందా ఏందిరా ఈ తిండిపోటు ఏందిరా బాబు
టార్చరే ఉన్నది. ఎన్ని రోజులు సైలెంట్గా ఉండి ఉండి ఈ సండే రోజు ఒక్కరోజు చేద్దామంటే మంచిగా ఖాళీగా రెస్ట్ తీసుకుందామని అనుకుంటే నేనేం చేస్తాడు, ఆదివారం రోజు మంచిగా తిండిపోటు పెడతాడు, కడుపు నిండా తిను అని కదా.
అంటే రోజు టిఫిన్ సెంటర్ కదా, సండే రోజు టిఫిన్ సెంటర్ బంద్, ఈరోజు మంచిగా రెస్ట్ తీసుకుందాం అనుకుంటాను.
కానీ రెస్ట్ తీసుకుంటున్నాను,
కానీ అసలు విషయం తెలియదు, సండే రోజున వీడియోలు చేయడం కోసమే సండే రోజు బంద్.
రెస్ట్ అది.
కానీ వీడియోలు కూడా చేయదట సండే రోజు, అటుకనే ఖాళీగా రెస్ట్ తీసుకుంటారట, ఏ పని చేయదట. ఏం పని చేయకు కదా, వీడియోలు చేయకు, ఏం పని చేయకు,
ఏం పని చేయకుండా ఎట్లుంటుంది, ఏం పని చేయకుండా ఎట్లుంటుంది?
నువ్వెందుకు
ఏదో రెస్ట్ తీసుకున్నామని అనుకుంటే ఆయన ఎక్కడ రెస్ట్ తీసుకొని ఇస్తాడో. కంపల్సరీ తిండిపోటు పాల్గొనాలి కదా మనం.
ఇప్పుడు పొద్దున్న లేస్తాం కాబట్టి టిఫిన్ సెంటర్ మధ్యాహ్నం అనుకుంటాం కాబట్టి ఆ రోజు వీలు కాదు అనే ఈరోజు మనం కేటాయించుకుంటాను వీడియోల కోసం.
అటు ఇటు చూసేసరికి నా అన్నం గింతున్నది, నీది గంతున్నది.
ఏంటిది అమ్మా, ఇది వాటర్ మొత్తం అయింది, తీయత్తలేదు.
ఇక నాకు బొక్క టైం.
అది మండుతుంది మరి.
బా నాకు నువ్వు తీయవా?
చూసిల్లా అది తీసినావు కదా అని ఇది తీయమంటాను, కానీ నాకైతే అత్తలేదు, తిరుగుతాంది కానీ అత్తలేదు. నేను పట్టుకుంటాను ఇది. అమ్మా అమ్మో సౌండ్ చూడు ఎట్లా వస్తుందో, కిల్లి సోడలాగా సౌండ్ వినబడుతుంది ఫ్రెండ్స్.
అమ్మ
ఈ ఘాటుకు తీయగా
ఏంది పడేసినావా లత? ఏం అన్నం మా ఏం చేసినావేంది?
నేను పడేసా, పడేయ
నేను ఆ వీడియోలో చూస్తా, నేను వీడియో చూస్తా, అడిగింది ఏమన్నా పడేసినావా?
పడేసి ఎక్కడే
మరి ఇటు చూస్తే అటు చూసరికి కథం చేసినావు.
పడేయలే, కడుపులో పడేసిన.
మరి నాకు నా కళ్ళ ముందే నేను చూస్తున్నా కానీ అడిగి ముచ్చట చెప్పేసరికి నువ్వు అన్నం మాయం చేసినావుగా. అమ్మో లత బాగా తింటుంది. నేను లత నోడియాలి, లత నోడియాలి నేను.
బాగా తినుడు ఎక్కడిది? వా ఎప్పటికి అదే కదా జరిగేది.
అందుకే ఇప్పుడు కూడా అదే జరగాలని కోరుకున్నా. అంటే ఎంత ఆకలి మీద ఉన్నదో చూడండి. mutton కూడా వేరే కదా.
అవును మంచిగా ఉడికింది కదా.
కుప్ప చేస్తాను చెత్త అంతా అంత కౌంటింగ్ వస్తుంది. నా చేత చూపెడతా, నా చేత చూపెడతా, నీ చేత చూపెడతా, అలా ఉండద్దు.
ఏంది పచ్చిమిర్చి కూడా తినమంటావా ఏంది నువ్వు?
నాకు
అన్నం ఏముండదు, అన్నం ఎందుకుంటుంది?
నా చేత చూడు, ఒక్కటే మిరపకాయ తొక్క.
అది కూడా మిరపకాయ తొక్క.
అది చెప్తారు, నువ్వు మొత్తం తిన్నా కూడా ఇవి తినిపేసేదాకా ఊరుకోను. అదేంటి ఆనియన్ ఉంది, mutton మాడుకుంటున్నా,
మాట మాట్లాడుకుంటున్నా,
mutton మాడుకుని తింటాను.
తినాలి కదా మరి.
నేను ఒప్పుకోను.
ఎందుకు
ఇంకో చెత్త అంతా క్లియర్ చేయాలి.
నువ్వు కానీ చక్కగా
అట్లుంటుందా? నాకు కర్రీ కూడా అయిపోయింది. నేను ఊడ్చుకుంటాను. నాకు ఊడ్చుకొని తినడం అంటే చాలా ఇష్టం. అమ్మాయ ఇంకో ఆనియన్ కూడా వేసుకున్నా. నీకు మిగిలింది కానీ నాకు మిగతట్లేదు.
గంతగనం పలసగా కలుపుకుంటాను అన్నారు, చిక్కగా చిక్కగా కలుపుకుంటాను.
ఎందుకో నాకైతే సరిపోయింది. మరి నీకు ఎక్కువైంది అంటే నువ్వు పదగా కలుపుకుంటాను. ఉల్లిగడ్డ దగడు ఘాటు. నేను ఒక్కటి లేకుండా తింటా. నువ్వు నీ కంచంలో ఒక్కడు ఉండొద్దు. ఆనియన్ ఉన్నది అక్కడ, మా ఇల్లు ఆనియన్ ఉన్నది.
లేదు,
మనం ఒక కూరనే లెస్ చేసినాం, కూర మిగలొద్దన్నాం.
అన్నం మొత్తం అయిపోయింది.
లేదు అక్కడ ఆలుగడ్డ ఉంది, నువ్వు కూర ఒక్కడు కానీ మా పదం చూపెడతా, నీ పదం చూపెడతా, అందుకే నేను తింటాను. ఇంకా కాదే, ఇంకా అయిపోలే. అంట్లో ఉండొద్దు. ఇగో ఇక్కడ చూడు, ఏరుకుని తిను ఇప్పటికైనా, లేకపోతే నేను గెలిచేస్తా. మీరే చూడండి ఫ్రెండ్స్, కర్రీ ఒకటి వద్దన్నాం. ఇంకా ఆనియన్ ఉన్నది, ఇంకో ఇంట్లో ఆనియన్ ఉంది. అంట్లు చూడండి. ఇప్పటికైనా ఎవరిని తిను.
అయిపోయింది, ఇంకేమున్నది?
ఎక్కడైపోయింది? అవన్నీ కాదు, అంట్లు కాదా? ఆనియన్ ఉంది అక్కడ. ఆనియన్ ఉండొద్దన్నా, బయట ఉండొద్దన్నా, అన్నం ఒక మెతుకు లేకుండా తినాలన్నా.
స్ప్రైట్ లేదు, అన్నం లేదు,
ఇది కాదా లత, నేను టకడ తినేస్తే నేనే గెలుస్తా చూడు.
తిను, అయిపోయింది అంతే. ఇక
అట్లుండదు. నేను మీరు వాళ్ళే తెలిసిపోయిండు. లత ఆనియన్ ఉంది, అగో ఇంకా ఇంట్లో కూడా కొంచెం అన్నం మెతుకులు ఉన్నాయి.
నీ చూడు, నా ఈ 10 మెతుకులు ఉంటే నీ 20 మెతుకులు ఉన్నాయి. నా అన్నీ అయిపోయినాయి ఆల్రెడీ. ఇగో ఇక్కడ అది అయిపోయింది, స్ప్రైట్ అయిపోయింది, ఇక్కడ అన్నం అయిపోయింది, అన్నం అయిపోయింది.
నాది కూడా అయిపోతాను.
ఎక్కడ స్ప్రైట్ ఉన్నది, ఇంకా అన్నం ఉన్నది. చూసిల్లా ఫ్రెండ్స్, ఇట్లా తొండి చెప్తాడు, అందుకనే ఈయనతోటి పోటీలు ఉండద్దబ్బా.
అబ్బా సరే, టైం ప్రకారం అయితే నువ్వు గెలిచినట్టు.
చూడు. అవును మరి కాదా?
మనకి అట్లా చెప్తారు టైం ప్రకారం అని. నేను మొత్తం ఉండద్దని నేను అన్నా.
మొత్తం ఉండద్దు కాదు, మొత్తం అన్నం లేకుండానే చేసిన కదా, స్ప్రైట్ లేకుండానే చేసిన కదా.
సరే టైం ప్రకారం చూస్తే మాత్రం గెలిచినట్టే ఫ్రెండ్స్. కానీ ఇంకా నాకు టైం అదంతా ఒడవాలంటే మాత్రం టైం లేకుండా మాత్రం నేను కూడా గెలవడానికి ఛాన్స్ ఉంది. సరే కర్రీ అయితే అది లెక్క లేదు. సరే ఆనియన్ ఉన్నా నా అన్నం బాగుంది కాబట్టి ఇక గెలిచిందని. ఇక పోనీ, ఇక లేడీస్ ఫస్ట్ కదా, ఇక ఊకే ఎడతాను, ఇక వదిలేస్తాను
పోనీ అట. అబ్బా చా, ఈయన ఇది వదిలేస్తాడట. అమ్మో చూసినావా, అస్సలు ఏది తగ్గేది లేదనుకుంటే చేస్తాడు.
కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఇప్పటికైనా ఇప్పటి ఛాలెంజ్ చేసినా కూడా ఆ మెతుకులను ఇది తినేసరికి నేను తినేస్తా. కాకపోతే ఇక నాకు బాగుంది, నీకు కొంచెం ఉంది కాబట్టి ఇక నువ్వే గెలిచినావు పో. ఇక స్ప్రైట్ కూడా తాగినావు, నాది స్ప్రైట్ ఉన్నది, అన్నం ఉన్నది, అన్ని విధాలా వెనకంచెలు ఉన్నాయి కాబట్టి కొంచెం అన్ని విధాల ముందంచెలు ఉన్నాయి కాబట్టి ఇక పో గెలువు పో.
స్ప్రైట్ అయిపోయింది ఆల్రెడీ, నాది అన్నం అయిపోయింది. గెలువు పో.
ఇక ఈసారి
చూసినావా, గెలిచిందని అయితే నోట్లోకి వత్తలేదు. చూసిలా ఫ్రెండ్స్,
ఇప్పుడు కూడా నా మనస్ఫూర్తిగా ఎందుకు అనాలంటే నీ దగ్గర ఒక్క మెతుకు లేకుండా ఆనియన్ లేకుండా నువ్వు తిను, నేను కూడా తినడానికి ట్రై చేస్తాను.
అంత మెతుకు లేకుండా ఊడ్చుకొని తినాలంటే అల్ల కాదు కానీ
అందుకోసం నేనైతే మనస్ఫూర్తిగా చెప్పాను నువ్వు గెలిచినావని.
అమ్మా
నువ్వు అవి తినేసరికి నేను తినగలుగుతా.
అద్దులే సరే.
మరి అందుకని సైలెంట్గా ఉండు. నువ్వు కూడా నువ్వు 10 పైసలు ఓడిపోతే నేను 60-50% ఓడిపోయినా.
ఆహా సరే,
ఓకేనా ఫ్రెండ్స్, మా లొల్లి ఎప్పటికి ఉంటుంది. నేనైతే వెనకాంచెలో ఉన్నా కాబట్టి ఓడిపోయినా, లత అయితే ముందంచెలో ఉన్నది కాబట్టి లత అయితే గెలిచింది.
గెలిచిన నేనే.
ఇక సంబరపడుతుంది, సగం తింటుంది సగం పడేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, మరి నెక్స్ట్ ఏ తిండి పొడితో మీ ముందుకు రావాలనో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే పెట్టండి.
కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్.
ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు చెప్పుకుంటూ మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియో ఇంత లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికైతే బాయ్.